ఈ ఫ్యాటీ లివర్ వల్ల వచ్చే అనర్థాలు ఏంటి? ఈ ఫ్యాటీ లివర్ని మనం 4 స్టేజెస్గా చూడాలన్నమాట. మొదటిది ఏంటంటే లివర్లో ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది, కానీ అంతకుమించి వేరే ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. దీని తర్వాత స్టేజ్లో ఏమవుతుందంటే ఈ ఎక్సెస్ ఫ్యాట్ డిపాజిషన్ వల్ల లివర్లో ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతుంది. దీన్నే మనం స్టేటోహెపటైటిస్ అంటాం. దీన్ని కనుక అలాగే వదిలేసినట్లయితే స్లోగా లివర్లో స్కార్ టిష్యూ ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది. దీన్నే మనం ఫైబ్రోటిక్ స్టేజ్ అంటాం. ఈ ఫైబ్రోటిక్ స్టేజ్ ఫర్దర్గా కానీ ప్రోగ్రెస్ అయినట్లయితే ఫైనల్గా లివర్ సిరోసిస్ అనేది వస్తుందన్నమాట. అయితే ఈ ఫ్యాటీ లివర్లో ఉన్న వాళ్ళందరిలో కూడా ఈ ఇన్ఫ్లమేషన్ రావాలని ఏం లేదన్నమాట. ఎవరిలో అయితే ఈ ఫ్యాటీ లివర్ ఉంటుందో ఇందులో అట్లీస్ట్ 20% మెంబర్స్కి ఈ లివర్లో ఇన్ఫ్లమేషన్ కూడా స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ ఇన్ఫ్లమేషన్ ఉన్న వాళ్ళల్లో అట్లీస్ట్ ఒక 10% మెంబర్స్కి ఒక 10 to 15 years పీరియడ్లో ఈ సిరోసిస్ స్టేజ్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఒక్కసారి కనుక సిరోసిస్ డెవలప్ అయినట్లయితే అది ఇర్రివర్సిబుల్ అనమాట. ఆ స్టేజ్ నుంచి మళ్ళీ మనం లివర్ని నార్మల్ స్టేజ్కి తీసుకురావడం అసాధ్యం. సో అందుకనే ఈ ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళల్లో ఎర్లీ స్టేజ్లోనే కనుక మనం డిటెక్ట్ చేసి దాన్ని మనం ట్రీట్ చేయగలిగితే ఈ సిరోసిస్ని మనం ప్రివెంట్ చేయగలుగుతాం.